వైసీపీ అధినేత జగన్పై మండిపడ్డారు AP CM chandrababu. ఇక్కడ ఫోజులు కొడుతూ జగన్, బొత్స అంతర్జాతీయంగా ఏపీకి అప్రదిష్ట తెచ్చారని ఫైర్ అయ్యారు. ఎలక్షన్ మిషన్ 2019పై తెలుగు తమ్ముళ్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన chandrababu వైఎస్ హయాంలో వోక్స్ వ్యాగన్ సంస్థను తరిమేస్తే టీడీపీ రాష్ట్రానికి కియా సంస్థను తెచ్చిందన్నారు. టీడీపీ జనసేనతో కలిసి భేటీలో కూర్చోమని వైసీపీ అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. జైలుకు పోవడానికి భయం లేదని, కానీ అఖిల పక్షంలో కూర్చోవడానికి మాత్రం జంకుతున్నారని ఫైర్ అయ్యారు బాబు. వైసీపీ అధినేత జగన్ పై మండిపడ్డారు AP CM chandrababu. ఇక్కడ ఫోజులు కొడుతూ జగన్, బొత్స అంతర్జాతీయంగా ఏపీకి అప్రదిష్ట తెచ్చారని ఫైర్ అయ్యారు. ఎలక్షన్ మిషన్ 2019పై తెలుగు తమ్ముళ్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన chandrababu వైఎస్ హయాంలో వోక్స్ వ్యాగన్ సంస్థను తరిమేస్తే టీడీపీ రాష్ట్రానికి కియా సంస్థను తెచ్చిందన్నారు. టీడీపీ జనసేనతో కలిసి భేటీలో కూర్చోమని వైసీపీ అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. జైలుకు పోవడానికి భయం లేదని, కానీ అఖిల పక్షంలో కూర్చోవడానికి మాత్రం జంకుతున్నారని ఫైర్ అయ్యారు బాబు. ఎలక్షన్ మిషన్ 2019పై తెలుగు తమ్ముళ్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన chandrababu వైసీపీ అధినేత జగన్పై మండిపడ్డారు. దీనికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి పిఎంఆర్ అందిస్తారు. PMR,
Santosh, election machine అంటే ఎలక్షన్లకి టీడీపీ అధినాయకత్వం పార్టీ క్యాడర్కి పూర్తి స్థాయిలో పార్టీకి ఒక దిశానిర్దేశం చేసే దిశగా గత కొన్ని రోజులుగా తెలుగుదేశం పార్టీ అధినేత ప్రతిరోజు కూడా పార్టీకి సంబంధించిన నేతలతో అలాగే క్యాడర్తో కూడా దిశానిర్దేశం చేస్తూ టెలికాన్ఫరెన్స్ నిర్వహిస్తున్నారు. సో దాంట్లో భాగంగా ఇవాళ కొన్ని కీలకమైన అంశాలు ప్రస్తావించిన పరిస్థితి కనిపిస్తుంది. ప్రతిరోజు జరిపే ఈ టెలికాన్ఫరెన్స్లో ఆన్గోయింగ్ అంశాలతో పాటుగా తాజా రాజకీయాల మీద ప్రధానంగా చర్చిస్తూ ఉంటారు. సో దానికి సంబంధించి పార్టీ లైన్ ఏ విధంగా ఉండాలన్న ఇష్యూకి సంబంధించి కూడా పార్టీ నేతలకు దిశానిర్దేశం చేసే పరిస్థితి కనిపిస్తుంది. ప్రధానంగా చూసుకుంటుంటే ఇవాళ టీడీపీ అధినేత chandrababu naidu ప్రస్తావించిన అంశాల విషయానికి వస్తే కొన్ని నిన్న అఖిలపక్ష సమావేశం అంటే ఉండవల్లి నేతృత్వంలో అఖిలపక్ష సమావేశం జరిగింది. అలాగే ఇవాళ ప్రభుత్వమే స్వయంగా అఖిల సంఘాల సమావేశం నిర్వహిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రభుత్వం నిర్వహించిన వాటికి గతంలో కూడా పార్టీలో ఏవి కూడా హాజరు కాలేదు. సో ఈ నేపథ్యంలో నిన్న ఉండవల్లి జరిపిన అఖిలపక్ష సమావేశానికి సంబంధించిన వ్యవహారాలని ఇవాళ chandrababu naidu టెలికాన్ఫరెన్స్లో ప్రస్తావించిన పరిస్థితి కనిపిస్తుంది. నిన్న వైసీపీ కావచ్చు, అలాగే సిపిఎం ఈ రెండు పార్టీలు హాజరు కాబోవడాన్ని ఈ సమావేశంలో ఈ టెలికాన్ఫరెన్స్లో chandrababu naidu ప్రస్తావించినట్లుగా మనకి పార్టీ వర్గాల నుంచి అందుతున్న సమాచారం మేరకు తెలుస్తుంది. ప్రధానంగా చూసుకుంటుంటే ఒక న్యూట్రల్ పర్సన్గా ఉన్న ఉండవల్లి లాంటి వ్యక్తి ఈ సమావేశం పెడితే రాష్ట్ర ప్రయోజనాల కోసం పెండింగ్ సమస్యలు ఏదైతే నిధుల విషయం కావచ్చు, ప్రత్యేక హోదా అంశం గురించి ఈ సమావేశాన్ని ఏర్పాటు చేస్తే వైసీపీ ఎందుకు హాజరు కాలేదనే విషయాన్ని ప్రజల్లోకి తీసుకువెళ్లాలన్న దిశగా టీడీపీ అధినాయకత్వం ఒక లైన్ తీసుకున్నట్టుగా కనిపిస్తుంది. సో దీంట్లో భాగంగానే టీడీపీ అలాగే బీజేపీతో కలిసి కూర్చోవడానికి అంత ఇబ్బంది ఏమి వచ్చింది, వాదనలు వినిపించడానికి ఉండే ఇబ్బంది ఏంటి అన్న కామెంట్ ఒకటి chandrababu naidu చేసినట్టుగా తెలుస్తుంది. At the same time YCP వ్యవహారాన్ని అంటే చూస్తూ ఉంటే బీజేపీకి ఏమాత్రం అనుకూలంగా వ్యతిరేకంగా వెళ్ళినా అది జాతీయ స్థాయిలో కావచ్చు, ఇతరత్ర కేసుల పరంగా ఇబ్బంది ఎదురవుతుందన్న విషయాన్ని ప్రజల్లోకి మరింతగా బలంగా తీసుకెళ్ళాలి. సో ఇటువంటి ఇష్యూస్ని ప్రజల్లోకి తీసుకెళ్ళడం ద్వారా బీజేపీ వైసీపీ మధ్య ఉన్న నెక్సెస్ని ఎండగట్టే దిశగా ప్రజల్లోకి వెళ్లాలన్న దిశానిర్దేశం ఒకటి చేయడంతో పాటుగా ఇతరత్ర నిన్న కియాకు సంబంధించిన వ్యవహారాలు, అలాగే భవిష్యత్ కార్యాచరణ ఏ విధంగా రూపొందించుకోవాలన్న అంశంతో పాటుగా 1వ తేదీన అంటే ప్రతి ఏడాది అంటే ఎన్డీఏ సర్కార్ ఏర్పడినప్పటి నుంచి కూడా 1వ తేదీన బడ్జెట్ని, కేంద్ర బడ్జెట్ని ప్రవేశపెట్టడం ఆనవాయితీగా వస్తుంది. సో ఈ నేపథ్యంలో ప్రతి బడ్జెట్లో కూడా ఏపీకి విభజన తర్వాత అన్యాయం జరుగుతూనే ఉంటూ వస్తుంది కాబట్టి సో ఈ నేపథ్యంలో ఫిబ్రవరి 1ని బ్లాక్ డేగా పాటించాలి. అలాగే ఫిబ్రవరి 1న వివిధ వామపక్షాలు అలాగే ప్రజా సంఘాలు ప్రత్యేక హోదాని డిమాండ్ చేస్తూ ప్రత్యేక ప్యాకేజ్ ప్రత్యేక హోదాని డిమాండ్ చేస్తూ విభజన హామీల అమలుకు కోసం కోరుతూ బంద్ చేస్తున్న నేపథ్యంలో ఆ బంద్కు పూర్తి స్థాయిలో సహకరించాలంటే ప్రజలకు ఎటువంటి ఇబ్బంది కలిగించకుండా, ఆ రాష్ట్రానికి ఆదాయపరంగా ఎటువంటి ఇబ్బందులు లేకుండా సామరస్యపూర్వకంగా శాంతియుతంగా నిరసనలు తెలపాలి, నల్ల జెండాలు ఎగరేసి పూర్తి స్థాయిలో నిరసనలు తెలపాలన్న దిశగా కూడా chandrababu naidu ఈ సమావేశంలో దిశానిర్దేశం చేయడం ద్వారా ఆ బంద్కి వివిధ సంఘాలు ప్రజా సంఘాలు నిర్వహిస్తున్న బంద్కి మద్దతు ఇస్తున్నామన్న విషయాన్ని కూడా చాలా స్పష్టంగా chandrababu naidu ఈ టెలికాన్ఫరెన్స్లో చెప్పడం ద్వారా కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్టుగా కనిపిస్తుంది. ఢిల్లీలో కూడా chandrababu naidu ఏదైతే అప్రాప్రియేషన్ బిల్లుకు ఒకరోజు ముందు దీక్ష చేపడతానని చెప్పి చెప్తున్నారు. సో దాంట్లో భాగంగా కొంత గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నట్లుగానే మనం భావించాల్సి ఉంటుంది. ఆ దిశగానే టీడీపీ అధినాయకత్వం కేడర్కి దిశానిర్దేశం చేసిన పరిస్థితి టెలికాన్ఫరెన్స్ ద్వారా మనకి అర్థమవుతోంది. సంతోష్.
Thank you PMR. వైసీపీ అధినేత జగన్ పై మండిపడ్డారు ఏపీ సీఎం chandrababu. ఇక్కడ ఫోజులు కొడుతూ జగన్ బొత్స అంతర్జాతీయంగా ఏపీకి అప్రదిష్ట తెచ్చారని ఫైర్ అయ్యారు. ఎలక్షన్ మిషన్ 2019 పై తెలుగు తమ్ముళ్లతో టెలికాన్ఫరెన్స్ నిర్వహించిన chandrababu వైఎస్ హయాంలో వోక్స్ వ్యాగన్ సంస్థను తరిమేస్తే టీడీపీ రాష్ట్రానికి కియా సంస్థను తెచ్చిందన్నారు. టీడీపీ జనసేనతో కలిసి భేటీలో కూర్చోమోవని వైసీపీ అనడం హాస్యాస్పదంగా ఉందన్నారు. జైలుకు పోవడానికి భయం లేదని, కానీ అఖిల పక్షంలో కూర్చోవడానికి మాత్రం జంకుతున్నారని ఫైర్ అయ్యారు బాబు.